ఎరలేలే, ఏలిక సెలవిక శరణేలే. ఎవరికి తెలియని కథలివిలే. చిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నల మిన్న అలమేల్మంగై అతని సన్నిధి కొలువంట.
రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండల పట్టణ పరిసర ప్రాంతాల నూతన గృహ నిర్మాణ యాజమాన్యులకు నాణ్యమైన క్వాలిటీ సామాగ్రి అందించి పలువురు మన్ననలు పొందుతున్న రాఘవ స్టీల్ సిండికేట్ యాజమాన్యం రాము గారు క్రిస్టమస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభాకాంక్షలు అందిస్తున్నారు. మీ గృహ అవసరాల నిమిత్తం సరసమైన ధరలకే నాణ్యమైన వస్తు సామాగ్రి హోల్సేల్ ధరలకే అందిస్తూ ముందుకు సాగుతున్న మాకు చేయూతగా నిలుస్తూ మా దేవుళ్లకు, మా శ్రేయోభిలాషులకు మరొక మారు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందిస్తున్నాం. రాము నాయుడు. చరవాణి సంఖ్యలు 9989253662 మరియు 9989253662.
ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు.
రెండు తెలుగు రాష్ట్రాల కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా, ఎస్ న్యూస్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి మళ్ళీ అదేవిధంగా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. రాఘవ ఐరన్, తల్లాడ. మా షాప్ నందు మీకు గృహ నిర్మాణానికి అవసరమైనటువంటి వస్తువులు కూడా లభిస్తాయి. ఎలక్ట్రికల్ వస్తువులు, రేకులు, పైపులు వస్తువులు, బేషన్స్, సువా సిమెంట్, అన్ని రకాల వస్తువులు కూడా లభిస్తాయి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మీకు హోమ్ డెలివరీ సౌకర్యం కూడా మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం కోరుతున్నాను. ఇట్లు రాఘవ, 9989253662. మరొకసారి మీ అందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, అదేవిధంగా ఎస్ న్యూస్ ప్రేక్షకులు క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.